భవానీ కన్వెన్షన్ హాల్ ను ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ శాసనమండలి ప్రతిపక్ష నేత సభ్యుడు యనమల రామకృష్ణుడు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో కాకినాడ జిల్లా బీసీ సెల్ అధ్యక్షులు పైల సాంబశివరావు చెందిన శ్రీ భవానీ కన్వెన్షన్ హాల్ ను తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, మాజీ మంత్రివర్యులు చింతకాయల అయ్యన్నపాత్రుడు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం సీనియర్ నాయకులు పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, తెలుగుదేశం పార్టీ టిడిపి ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, జనసేన పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇట్టంశెట్టి సూర్య భాస్కర్ బాబు, రౌతులపూడి మండల అధ్యక్షురాలు గంటిమల్లా రాజలక్ష్మి, ఏలేశ్వరం మండలాధ్యక్షుడు గొల్లపల్లి నరసింహమూర్తి, ప్రత్తిపాడు నియోజకవర్గ టిడిపి నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు వెళ్ళిపోండి అన్న త్వరగా. మీరు రావడానికి.